Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము part sixty five. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు నేను ఫోర్ డేస్గా సీరియల్ అప్డేట్స్ ఇవ్వట్లేదండి. ఈ సీరియల్ ఇంకా Miss లక్కమాంబ కూడా నా హెల్త్ కొంచెం అనుకోకుండా ఫీవర్ వచ్చిందండి. అందుకే హెల్త్ పాడవ్వడంతో నేను ఫోర్ డేస్గా ఇవ్వట్లేదు. టూ డేస్ అయితే నేను ఎలాంటి పోస్ట్ కూడా పెట్టలేదు, పెట్టాలన్న ఆలోచన కూడా రాలేదు. ఇక చాలా మంది కామెంట్స్లో అడిగేసరికి నేను మళ్ళీ ఒక పోస్ట్ పెట్టాను నిన్న అనుకుంటా, పెట్టి ఆ తర్వాత ఒక రీల్ కూడా అప్లోడ్ చేశాను, నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి. అయితే కొంతమంది చూడని వాళ్ళు పదే పదే మెసేజ్లు పెట్టారు. ఇక అందుకే అందరికీ తెలియాలని మరొకసారి మెన్షన్ చేస్తున్నాను. ఇవాళ నుంచి నేను రెగ్యులర్గా ఇస్తానండి. ఇప్పుడు నేను నా హెల్త్ బాగానే ఉంది. నా హెల్త్ బాగా చూసుకోమని తర్వాత స్టోరీస్ ఇవ్వ ఇవ్వచ్చు అని చెప్పిన వాళ్ళందరికీ చాలా thanks అండి అర్థం చేసుకున్నందుకు. ఇక పైన కూడా ఇలాగే అర్థం చేసుకుంటారని కోరుకుంటూ ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. నన్ను చాలా బాధ పెడుతున్నాడు, అలా అని నాకు విడాకులు కూడా ఇవ్వడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటుంది శుభ ఎలియాస్ మన్య. ఈ మాటలు సేమ్ సూర్య తనకు చెప్పినట్లే ఉన్నాయి. కాకపోతే సూర్య మొదట్లో తనకు భార్య నచ్చలేదు అని, అందుకే పెళ్లి అనౌన్స్మెంట్ ఇవ్వలేదని, బట్ ఇప్పుడు మాత్రం ఆమెను ప్రేమిస్తున్నానని చెప్పాడు. ఇదొక్కటే తేడా అనుకుంటూ దీక్ష మన్య చెప్పే మాటలు వింటుంది. వాళ్ళు గుడిలో కలిసిన విషయం మీకు తెలిసిందే. ఇక మన్య కంటిన్యూ చేస్తూనే, నేను లైఫ్లో ఎవరిని నమ్మను, మా బాబా సూర్యానే కాదు, మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీని కూడా. నాకు ఎవరూ లేరు, నాకు నేనే నమ్ముకున్నాను, అందుకే బాగా చదువుకున్నాను. ఈ చదువు కూడా కేవలం జాబ్ కోసమే. నేను ఎప్పటికైనా పెద్ద జాబ్ చేసి నా కాళ్లపైన నేను నిలబడాలి అని మాత్రమే. కానీ ఈ పెళ్లి పేరుతో నన్ను ఆ ఇంట్లో బంధించేశారు. ఎంతసేపు ఇంట్లో పని, సాయంత్రం ఆయన వచ్చాక ఆయనతో తిట్లు, ఇది నా జీవితం ఆ ఇంట్లో. కానీ అనుకోకుండా మొన్న జరిగిన ఈ మీ సంఘటన వల్ల వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడగలిగాను. ఆ తర్వాత నా సర్టిఫికేట్స్ అన్ని తీసుకొని నేను బయటికి వచ్చి ప్రస్తుతం ఒంటరిగానే బయట ఉంటున్నాను. దానికి ఈ హాసినక్క చాలా పెద్ద హెల్ప్ చేసింది అంటూ ఏడుస్తుంది మన్య అనబడే శుభ. దాంతో షాక్ అయిన దీక్ష, అవునా హాసిని, నువ్వు హెల్ప్ చేస్తున్నావా శుభకి? ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచావు అని స్ట్రేంజ్ గా చూస్తూ అడుగుతుంది దీక్ష శుభని.
సారీ మేడం, దాచడం వెనుక పెద్ద ఉద్దేశం ఏమీ లేదు. కాకపోతే ఎంతైనా మా బాస్ది కదా పర్సనల్ విషయం. అందుకే నాకు మా బాస్ పరువు గురించి ఆలోచన అయితే లేదు. జస్ట్ నేను ఆలోచించేది ఈ శుభ మేడం కోసమే. పాపం ఆల్రెడీ తను చాలా సఫర్ అవుతుంది. ఏదో గుట్టుగా నా ఫ్లాట్ లో శుభ మేడంని ఉండనిస్తున్నాను. కానీ ఇది మీడియాకు తెలిస్తే చాలా పెద్ద విషయం అవుతుంది. దానికి తోడు మా బాస్ కూడా నా పైన కోపం వస్తుంది. అందుకే ఎవరికీ తెలీదు, మీకు కూడా చెప్పలేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా తెలీదు. మా బాస్ అయితే ఇది అసలు ఎక్స్పెక్ట్ చెయ్యడు శుభ మేడం నా ఫ్లాట్ లో ఉంటుందని. ప్లీజ్ మీరు కూడా ఎవరికీ చెప్పకండి అంటూ రిక్వెస్ట్ చేసింది Hasini alias Shubha. Okay okay, nice nice. ఏదైనా ప్రాబ్లం ఉంటే శుభ గారికి నేను హెల్ప్ చేస్తాను, I mean financial గా కూడా. నువ్వు ఇలాగ నీ ఫ్లాట్ లో ఆమెని ఉంచుకో, ఓకేనా? మీరు అసలు బాధపడకండి శుభ, మీకు నేనున్నాను. అండ్ శుభ గారు, మీకు ఎట్టి పరిస్థితుల్లో విడాకులు వచ్చేలా నేను చూస్తాను, ఓకేనా అంది దీక్ష. అలా కాసేపు వాళ్ళు మాట్లాడుకున్నాక తిరిగి ముగ్గురు బయలుదేరారు. అలా వాళ్ళు ఫ్లాట్ కి వస్తూ ఉండగా శుభకి కాల్ చేసింది దీక్ష. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అంది శుభ. హాసిని, నేను నీతో మాట్లాడుతున్నట్లు నీ పక్కనే ఉన్న శుభకి తెలియనివ్వకు అంది ముందుగా దీక్ష. ఓకే మేడం అంది శుభ. దీక్ష ఏం చెప్తుందా అని మనసులో అనుకుంటూ, నేను నీతో పర్సనల్ గా మాట్లాడాలి, if you don't mind, రేపు లీవ్ లో ఉండొచ్చు కదా నువ్వు అంటుంది. నో వే, మా బాస్ రాక్షసుడు ఇస్తాడో లేదో అంది శుభ కంగారు పడుతూ. పర్లేదు ఇంటికి వచ్చేయి అంది దీక్ష. ఓకే మేడం అనబోయి లాస్ట్ లో ఆగిపోయి, ఇందాక మాట్లాడాను కదా మళ్ళీ ఏంటి అని అడుగుతుంది. అఫ్ కోర్స్, కాకపోతే అక్కడ శుభ ఉంది కదా, అది కాక ఫోన్లో చెప్పే విషయం కూడా కాదు, నేను నీతో మాత్రమే మాట్లాడాలి అనుకుంటున్నాను, వచ్చేసేయ్ రేపు ఈవినింగ్ అయినా అంటూ కాల్ కట్ చేసింది దీక్ష. కాల్ కట్ అయ్యాక ఈ విషయం మన్యాకు చెప్పుకొని నవ్వుకుంది శుభ. ఇక తమ ఫ్లాట్ లోకి చేరారు ఇద్దరు. నెక్స్ట్ డే ఆఫీస్ కి శుభ లేట్ గా వస్తుంది. అప్పటికే సూర్య రావడంతో ఇక తన వర్క్ తను చేసుకుంటూ ఉండిపోతుంది శుభ. కాసేపటికి సూర్య అసిస్టెంట్ వచ్చి సార్కి హెడేక్ గా ఉందంట, మిమ్మల్ని కాఫీ తీసుకురమ్మన్నాడు అని చెప్తాడు.
అయ్యో ఏమైంది బావకి అనుకుంటూ కాఫీ కలుపుకొని తన చాంబర్లోకి వెళ్ళేసరికి అక్కడ ఉండడు సూర్య. ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ బాల్కనీ వైపు చూసి పక్కనే ఉన్న పర్సనల్ రూమ్ లోకి వెళ్తుంది. తను వెళ్ళేసరికి సూర్య తన కోట్ విప్పేసి టై కూడా పక్కన పడేసి బెడ్కి అడ్డంగా పడుకొని ఉన్నాడు. వెంటనే కంగారుగా కప్పు పక్కన పెట్టి బావా బావా అని లేవకపోవడంతో పక్కనే కూర్చొని తన పైన బెండై అతని చెంపపై చెయ్యి వేసి బావా ఏమైంది అని శుభ అనగానే వెంటనే తన రైట్ హ్యాండ్ ని అతని లెఫ్ట్ హ్యాండ్ తో పట్టుకొని ఆమెని అలాగే వెనక్కి పడుకోబెట్టి ఆమె పైన చేరిపోయాడు సూర్య నవ్వుతూ. షాక్ అయిన శుభ, సో ఇదంతా యాక్టింగ్ అన్నమాట అంటుంది. యాక్టింగ్ చేస్తే తప్ప నువ్వు నా దారికి వచ్చేలా లేవు, ఏం చేయమంటావు నన్ను అంటూ ప్రేమగా ఆమె ముఖంలోకి చూస్తూ ప్లీజ్ అడ్డు చెప్పకు అంటూ ఆమె మెడ వంపుల ముఖం దాచుకొని పెదాలతో రాస్తూ ఉంటాడు. వర్క్ టైంలో ఏంటి బావా అంటుంది శుభ. ప్లీజ్ అదంతా నాకు చెప్పకు, చాలా ఫ్రస్ట్రేషన్తో ఉన్నాను ఇన్ని రోజులు అంటూ ఆమె ఫేస్ ని తన రెండు చేతుల్లోకి తీసుకొని ఆమె పెదాలని అతని పెదాలతో పెనవేసి డీప్ గా కిస్ చేస్తాడు. ఇక శుభ కూడా అడ్డు చెప్పకుండా అలాగే ఉండిపోతుంది. చాలాసేపు సాగుతుంది ఆ ముద్దు. ఇన్ని రోజులుగా ఉన్న అతని అనుమానాలన్నీ తీరిపోయి ప్రస్తుతం అతని మనసు నిన్నటి నుంచి గాలిలో తేలిపోతుంది. శుభకు ఎప్పటిలాగే తనని ప్రేమిస్తుంది, తన నుంచి అతనికి ఎలాంటి ప్రాబ్లం లేదు, పైగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడేయడానికి తనతో అయ్యేంత స్ట్రగుల్ చేస్తుంది అని తెలిసాక చాలా హ్యాపీగా ఉన్నాడు సూర్య. దాంతో శుభ పైన ప్రేమ పొంగుకొచ్చేసింది. ఇక తనని గట్టిగా హగ్ చేసుకొని చాలాసేపు ముద్దుల్లో ముంచేశాడు. ఆమె కూడా అతనికి అనుకూలంగా మారి స్పందించింది. చాలా రోజుల తర్వాత మనసులోని మలినమంతా తీరిపోయి హ్యాపీగా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ఒకరినొకరు ఆట పట్టించుకుంటూ గంటసేపు గడిపేశారు. ఆ తర్వాత దీక్ష మళ్ళీ తనకు పర్సనల్ గా రమ్మని పిలిచింది ఇవాళ ఈవినింగ్ అని చెప్తుంది శుభ. మళ్ళీ ఏంటంట దాని ప్రాబ్లం అని అడిగాడు సూర్య అతని ఎదపై చేరిన ఆమె ముంగురులను సవరిస్తూ. నాకు దీక్షతో ప్రాబ్లం ఏమీ లేదు, ఈ అతుల్ గాడే చాలా ఎక్కువ చేస్తున్నాడు, చూడు నిన్న నైట్ నుంచి ఎదవ ఎన్నిసార్లు మెసేజ్లు పెట్టాడు అంటూ తన ఫోన్ చూపిస్తుంది శుభ.
హాయ్ బేబీ, డిన్నర్ అయ్యిందా? గుడ్ నైట్ బేబీ, డ్రీమ్ లో మీట్ అవుదాం అని నైటు మళ్ళీ మార్నింగ్ నుంచి గుడ్ మార్నింగ్ తో స్టార్ట్ అయ్యింది. WhatsApp baby, miss you baby, where are you baby, what you doing రే, ఎక్కడ ఉన్నావు, నేను గుర్తుకు రావడం లేదా, నన్ను మర్చిపోయావా, ఇలా వాట్సాప్ లో మెసేజ్లతో నింపేశాడు ఎదవ. ఆమె మెసేజ్లన్నీ వాట్సాప్ లో సీరియస్ గా చూస్తున్న సూర్యాని చూసి, ఏంటి బావా కోపంగా ఉందా అని అడుగుతుంది నవ్వుతూ శుభ. కోపం ఎందుకు అని అడిగాడు అంతే సీరియస్ గా సూర్య. మరి అతను నాకు మెసేజ్లు పంపిస్తున్నాడు కదా అందుకని అంటుంది శుభ. అంత సీన్ లేదులే, పాపం వాడు నిన్ను ఆడపిల్ల అనుకుంటున్నాడు, కానీ నువ్వు అనుకొండవని వాడికి తెలీదు అనగానే కోపంగా కొడుతుంది సూర్యాని బావా అంటూ గారంగా శుభ. అంతేగా మరి, తిరుమలేష్ ఓవర్ స్మార్ట్ గా స్కెచ్ వేసి నీ పైకి రౌడీలను పంపిస్తే మామూలుగా కొట్టావా వాళ్ళని? వాళ్ళే కాదు యష్ గాడు కూడా భయపడిపోయాడు అని నవ్వుతూ, అంతమంది కొట్టి పడేసిన దానివి, వీడొక లెక్క నీకు, ఇన్ఫాక్ట్ నా గురించే భరిస్తున్నావు కదా అని అడిగాడు సూర్య. ఆ మాట విని అవును అంటూ గట్టిగా నవ్వేసింది శుభ. దాంతో ప్రేమగా దగ్గరికి తీసుకొని, నిజంగా your amazing, నువ్వు నన్ను అర్థం చేసుకున్న తీరు, నీ ప్లేస్ లో వేరే అమ్మాయి ఉంటే అసలు ఇలా అర్థం చేసుకునేది కాదు శుభ. డాడీ అడగకుండానే నాకు చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చాడు నీ రూపంలో అంటూ ఆమె ఫోర్ హెడ్ పై కిస్ చేస్తాడు సూర్య. మరి మీరు మాత్రం నాకు గిఫ్ట్ కాదా బావా? కనీసం మీరు మాటలతో చెప్తున్నారు, నేను మాత్రం ఎక్స్ప్లెయిన్ చెయ్యలేను, నాకు అలా చేయడం రాదు, కాబట్టే నా కళ్ళల్లోనే మీ ప్రేమ వెతుక్కోండి అంటుంది శుభ. ఇక ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. అప్పుడే సుష్మా నుంచి కాల్ వస్తుంది వాళ్ళకి. అక్క ఫోన్లో అంటూ చూసుకొని నీ పైన చాలా కోపంగా ఉంది అన్నాడు సూర్య. ఇది వరకు ఉంది అంటే ఓకే, బట్ నిన్నటి తర్వాత కూడా కోపం ఉందా అని అడుగుతుంది శుభ. హా, ఎవరికి చెప్పొద్దన్నావు కదా, అందుకే నేను ఇంకా ఎవరికి చెప్పలేదు అన్నాడు సూర్య. అబద్ధం, మీరిద్దరూ ఒకటి, నేను నమ్మను బాబు అంటూ ఉండగా శుభ నుంచి మళ్ళీ కాల్ వస్తుంది. వెంటనే సూర్య చేతిలోని ఫోన్ లాక్కొని లిఫ్ట్ చేసి హలో అంది శుభ. ఓయ్, నా తమ్ముడి దగ్గర ఏం చేస్తున్నావే నువ్వు అడిగింది కోపంగా సుష్మా. నేను నీ తమ్ముడి దగ్గరికి రాలేదు, తనే వచ్చాడు నా దగ్గరికి. అయినా ఇంకా ఏమీ చెయ్యలేదు, జస్ట్ ఇప్పుడే చేద్దామనుకున్నాను, అంతలోనే నీ కాల్ డిస్టర్బ్ చేసింది. అయినా ఇంత హ్యాండ్సమ్ ఫెల్లోని బయట ఎందుకు వదులుతున్నారు? నాలాంటి అమ్మాయిలు అస్సలు ఊరుకోరు తెలుసు కదా.
ఆయనపై ఫిదా అయిన ఒక అమ్మాయి ఆల్రెడీ కేసు పెట్టింది. నేను కేసు పెట్టే టైప్ కాదు, నాపైనే కేసు పెట్టించుకునే టైపు అంటూ సూర్యాని చూసి కన్ను కొట్టింది శుభ. ఓహో, అంతవరకు వచ్చిందా స్టోరీ? అయితే మా టిక్కీగానికి పెళ్ళం రాబోతుందన్నమాట అంటూ నవ్వింది సుష్మా. అప్పటికే ఫోన్ స్పీకర్లో ఉంది. సరేలే అక్క, ఆశకి అంతుండాలి. అది నాకే ఇంకా పెళ్ళం కాలేదు, ఇక నా అల్లుడికి కూతుర్ని ఎక్కడి నుంచి తెస్తాను నేను అన్నాడు సూర్య శుభని వెనక నుంచి హగ్ చేసుకొని తన షోల్డర్ పై తల పెట్టుకొని. అలా అనగానే ఫోన్లో సుష్మా నవ్వింది. శుభ మాత్రం వెనక్కి తిరిగి సూర్య షోల్డర్ పై కొడుతుంది కోపంగా. వెంటనే కాల్ కట్ చేసి పడేసి ఫోర్స్గా లాక్కున్నాడు దగ్గరికి. ఎంతలా అంటే తను షాక్ అయిపోయే లోపల ఆమె పెదాలపై అతని పెదాలతో ఫోర్స్గా కిస్ చేశాడు. ఎంతసేపటికి వదల్లేడు. ముందుగా గింజుకున్న శుభ ఆ తర్వాత సైలెంట్ అయిపోయింది. అతనిలో ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా తగ్గేలా కిస్ చేస్తుంటే ఆమెలో ఉన్న ఎఫెక్షన్ అంతా అతనికి తెలిసేలా అల్లుకుపోయింది. మొత్తానికి వాళ్ళు ఎంతసేపు మునిగిపోయారో ఆ ముద్దులో ఇంకా వాళ్ళకే తెలియాలి. వద్దు దీక్ష, ఇది చాలా తప్పు. ఒక అమాయకురాల్ని నమ్మించి మోసం చేయడం చాలా పెద్ద తప్పు. నీకు అర్థమవుతుందా? సూర్య గురించి ఆలోచిస్తూ నువ్వు పెద్ద నేరం చేయబోతున్నావు. ఒక్కసారి ఆలోచించు దీక్ష అన్నాడు హెచ్చరిస్తూ Atul. You please shut up Atul. నేనేం చేయాలో నాకు తెలుసు. ఇది నా ఫ్యూచర్ కి సంబంధించిన విషయం అనే మాట పూర్తి కాకముందే, నీ భవిష్యత్తు కోసం ఆల్రెడీ ఇష్టం లేని బంధంలో ఉన్న అమ్మాయిని డివోర్స్ ఇప్పిస్తానని పేరు చెప్పి పిలిపించి ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తాననడం ఏమీ బాలేదు. ఎప్పుడైతే డ్రగ్స్ తీసుకుని వచ్చి దీక్ష చేతికి ఇచ్చాడో, ఫస్ట్ టైం ఆమె వేసుకుంటున్నప్పుడు ఎంత ఇవ్వాలి ఈ డోస్ అని అడిగింది దీక్ష. కొత్తగా అడుగుతావే, నీ ఫ్రెండ్కి అలవాటే కదా అన్నాడు అతుల్. అప్పుడు చెప్పింది, ఒక కొత్త మనిషికి ఇవ్వబోతున్నాను, ఫస్ట్ టైం ఎంత డోస్ ఇవ్వాలి, జస్ట్ తను మైకంలోకి వెళ్ళిపోవాలి, మార్నింగ్ వరకు మెలకువ రాకూడదు అంటూ తన ప్లాన్ చెప్పేసరికి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది అతుల్కి. అందుకే తనని హెచ్చరిస్తున్నాడు. ప్లీజ్ దీక్ష, నా మాట విను. ఆ అమ్మాయి పల్లెటూరు నుంచి వచ్చిన మిడిల్ క్లాస్ అమ్మాయి, పైగా తనకి బ్యాక్ సపోర్ట్ కూడా ఎవరూ లేరు అని నువ్వే చెప్తూ మళ్ళీ ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం చాలా తప్పు దీక్ష అన్నాడు అతుల్. అసలు నేను ఏం చేస్తున్నానో నీకు ఏమీ తెలీదు, నువ్వు సైలెంట్ గా ఉండు అతుల్, ఎప్పటిలాగే అంటుంది దీక్ష. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మీ మైత్రి.